హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు హర్షవర్ధన్. ఎప్పటి నుంచో వీడియోస్ చేయాలి అనుకుంటూ, చేయాలి అనుకుంటూ, మీ ముందుకు రావాలి అనుకుంటూ ఎంతో ట్రై చేస్తాను. కానీ మాకు టైం లేకపోవటం ఒకటి, ఆ యూట్యూబ్ మీద అంత గ్రిప్ లేకపోవటం వల్ల వీడియోస్ని మేము పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోతున్నాము. ఏదో ఒకలా నేర్చుకొని యూట్యూబ్లో వీడియోస్ చేద్దామనే ఆలోచనతోనే ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. ముందు ముందు ఇంకా బాగా యూట్యూబ్లో తెలుసుకొని ఎలా వీడియోస్ ఇంకా క్లారిటీగా అప్లోడ్ చేయాలనే విషయం తెలుసుకొని కూడా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాము. ప్రజెంట్ మేమైతే హైదరాబాద్ నుంచి బళ్ళారికి ప్రయాణం మొదలుపెట్టాము. బళ్ళారి దాటిన తర్వాత తుముకూరు రోడ్లో ఉన్న సైట్కి ప్రజెంట్ మనం వెళ్తున్నాము. నైట్ 12:30 అవుతున్న టైము. మనం ఇప్పుడు బయలుదేరాం. మార్నింగ్ 7:30 కల్లా అక్కడ చేరుకోవాలనుకుంటున్నాము. నేను మా ఇద్దరు హెల్పర్స్ని తీసుకొని బయలుదేరిపోయాను ఫ్రెండ్స్. ప్రజెంట్ మనమైతే సిటీలోని హఫీజ్పేట దగ్గర ఉన్నాము. హఫీజ్పేట నుంచి గచ్చిబౌలి, గచ్చిబౌలి నుంచి ఔటర్ రింగ్ రోడ్ ద్వారా బెంగళూరు హైవే దిగేసి అక్కడ నుంచి కర్నూలు, కర్నూలు నుంచి బళ్ళారికి ప్లాన్ చేసుకుంటున్నాము. సో నైట్ అంతా డ్రైవ్ చేసిన తర్వాత మార్నింగ్ 7:30కి అక్కడికి అయితే ఖచ్చితంగా చేరుకుందామనే ఆలోచనతోనే మేము ప్రయాణం మొదలుపెట్టాము. మళ్ళీ అది చేసుకొని తిరిగి రేపు సాయంత్రం సిటీకి బయలుదేరిపోవాలి. ఇది మా ప్లాన్లో ఉన్న షెడ్యూలు. మాకైతే మీకు మంచి మంచి వీడియోస్ ఇవ్వాలనే ఆలోచన ఉంది ఫ్రెండ్స్. కాకపోతే వీడియోస్ మీద అంత గ్రిప్ లేకపోవటం, తెలియకపోవటం వల్ల, సమయాభావం మాకు లేకపోవటం వల్ల వీడియోస్ పూర్తిస్థాయిలో మీకు ఇవ్వలేకపోతున్నాము. మీరు సపోర్ట్ చేస్తే, మీరు ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్తోని, మంచి మంచి కంటెంట్తో ఇంకా ముందుకు వస్తాము. దయచేసి మీరు మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పులుంటే క్షమించండి, తిట్టుకోమాకండి ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే. కొత్తగా యూట్యూబ్లోకి వచ్చాము, ఏదో చేయాలని కాకుండా మనస్ఫూర్తిగానే చేస్తున్నాం వీడియోస్ అయితే. మీ సపోర్ట్తో మాకు ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా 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 నేర్చుకుని ఇంకా ఇంకా మీ ముందుకు వస్తుంటాం. అలానే దయచేసి మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకండి ఫ్రెండ్స్. ఏదో మా చిన్న ప్రయత్నం మీ ముందుకు రావాలని చెప్పేసి. ప్రజెంట్ మనం కొండాపూర్ నియర్ బై వచ్చేసాము. ఇక్కడి నుంచి మన ప్రయాణం గచ్చిబౌలి దాకా అయితే ట్రాఫిక్తోనే మొదలవుతుంది. ఆ తర్వాత వితౌట్ ట్రాఫిక్తోనే మనం వెళ్ళిపోతాము. ఈ టైం 12:30 అయినా సరే హైదరాబాద్ ట్రాఫిక్ మాత్రం బాగానే ఉంది. మనమైతే మొదలు పెట్టేసాం ప్రయాణాన్ని. నైటు అంతా జర్నీ, రేపు పొద్దున్నకి 7:30కి సైట్కి. సో డ్రైవింగ్ చేస్తుండటం వల్ల వీడియో మొత్తం తీయలేను కాబట్టి మీకు జస్ట్ స్టార్టింగ్ వీడియోనే చూపిస్తాను. ఆ తర్వాత రేపు పొద్దునే వీడియో ఎలా ఉంటుంది, నా పని ఎలా ఉంటుంది మొత్తం మళ్ళీ మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈసారి మాత్రం ఖచ్చితంగా మా సైట్ వీడియోస్ మొత్తం మీకు అప్లోడ్ చేస్తాను. చేసే ఆలోచనతోనే, మంచి ఆలోచనతోనే మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇలా మాకు సపోర్ట్ చేయాలని. నేను కేవలం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక 2 మంత్స్ అవుతుంది. నాకు ఇంతలోనే ఒక దగ్గర దగ్గర 70 మంది దాకా వచ్చారు ఫ్రెండ్స్. అదంతా మీ సపోర్ట్ వల్లనే. ఆ 70 మందికి కూడా thank you so much, thank you, thank you so much. ఏదైనా తెలిసి తెలియక తప్పులు కనుక ఉంటే మాత్రం క్షమించండి ఫ్రెండ్స్ మా వీడియోస్లలో. అలాగే మీ విలువైన సలహాలు, సూచనలు కూడా ఇస్తే దాన్ని కూడా మేము ఫాలో అవుతాము. మమ్మల్ని అర్థం చేసుకుంటారని మేము అనుకుంటున్నాము.
యూట్యూబ్లో వీడియో చేయాలనేది మాది ఎప్పటి నుంచో కోరిక. అది ఏ విధంగా చేయాలో తెలియక ఎన్ని రోజులు ఆగిపోయాము. ఏదో ఇప్పుడు అలా మాకు తోచిన వచ్చిన పరిజ్ఞానంతోనే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. మొత్తానికైతే మన ప్రయాణం మొదలు పెట్టేసాము ఫ్రెండ్స్. ప్రజెంట్ మనమైతే బళ్ళారి దాటేసి సైట్కి దగ్గరకు వచ్చేసాము. నైటు డ్రైవ్ వల్ల వీడియో ఏం పూర్తిగా తీయలేదు. ప్రజెంట్ మనం బళ్ళారి దాటేసి సైట్కి ఇంకో 10 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. సైట్కి 10 నిమిషాల్లో కూడా వెళ్ళిపోతాము. సైట్కి వెళ్ళిన తర్వాత సైట్ ఎలా ఉంటుంది, ఈ సైట్లో మేము ఏం చేస్తున్నాం అనేది కూడా మీకు మొత్తం నేను చూపిస్తాను ఫ్రెండ్స్. దయచేసి మాకు సపోర్ట్.